Hello friends, welcome to Keethus Vlog. Please subscribe to Keethus Vlog for more videos. ఈరోజు మన వీడియోలో పనస గింజల ముద్ద కూర ఎలా చేయాలో చూద్దాము. సో పనస గింజలు చాలా అంటే చాలా ప్రోటీన్ గల మనకు వెజిటబుల్ అనమాట. సో దీంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటుంది. మనకు పనసకాయ తింటే ఎంత తీయగా ఉంటుందో, ఈ సీడ్స్ కానీ మనం ఒక్కసారి చపాతీలోకి చేసుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, అలాగే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. సో మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా రెడ్యూస్ చేసేదానికి యూస్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఎలా చేయాలి అంటే, ముందుగా బాయిల్ చేసేసి పనసగింజలు మనం పైన లేయర్ ఉంటుంది కదా, అది తీసేసి మనం చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ చూపించినట్టుగా. తర్వాత చూడండి, ప్యాన్ పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కొద్దిగా గార్లిక్ జింజర్ పేస్ట్ ఫ్రెష్గా వేసుకొని గ్రైండ్ చేసుకొని అది కూడా కొంచెం వేసుకొని మనం బాగా ఇది ఫ్రై చేసుకోవాలన్నమాట. సో తర్వాత టమాటా అంతా వేగిన తర్వాత మనము ఇది టమాటాలు తీసుకొని ప్యూరీలాగా చేసుకోవాలి. సో టమాటా దాంట్లో వేసే కంటే ఇట్లా టమాటా ప్యూరీ చేసుకొని వేసినామంటే మనకు ముద్దకూరకు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదంతా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కాసేపు ఫ్రై చేయాలి, అంటే పచ్చివాసన లేకుండా అంతవరకు బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ పనసగింజలు ఉన్నాయి కదా, సో ఇవి వేసి కాసేపు వేగనివ్వాలన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. సో తర్వాత మనము కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా, సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట, సరిపోతుందా లేదా అనేసి. సో ఇవన్నీ వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. సో అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొత్తిమీర, ఫ్రెష్ కొరియాండరు, కరివేపాకు, కొద్దిగా వాటర్ ఇవన్నీ వేసేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే అలాగే ఉంటే డ్రైగా అయిపోతుంది కదా. సో ఫ్రెష్ కొత్తిమీర కూడా, కరివేపాకు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని విజిల్ పెట్టుకోవాలి. మనం జస్ట్ ఒక 1-2 విజిల్స్ పెట్టామంటే బాగా బాయిల్ అయిపోతుంది. చూడండి ఎంత ముద్దగా అయిపోయిందో పనసగింజల కూర. సో ఇది మనం రోటీలోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, బటర్ నాన్స్ చేసుకుంటే తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా rich in fibre and nutrients food అని కూడా చెప్పచ్చు అనమాట. అలాగే చాలా హెల్తీ ఫుడ్ కూడా. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Please subscribe to Keethus Vlog.